ప్లస్ సార్ ఇది ప్లస్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది వీళ్ళకి. ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఒక్క మిషన్తో వీళ్ళు చాలా ఆ, అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఫార్టీ థౌజండ్ వరకు
ట్రైనింగ్ అయిందమ్మా మీకు? ఎన్ని రోజులు ఇచ్చారు ట్రైనింగ్? పద్నాలుగు రోజులు. ఎక్కడ ఇచ్చారు?
మేడ పైన పెట్టింది సార్.
Welcome sir. ఈరోజు హై స్పీడ్ కుట్టు మిషన్ల పంపిణీ సభకు విచ్చేస్తున్న అనపర్తి గౌరవ శాసన C E O smart Andhra company Shri కోట్ల శివశంకరరావు గారికి స్వాగతం సార్. Welcome sir.
Okay sir, okay sir.
అమ్మ, మీ పేరు?
ఇలా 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 అయితే ఇంకా
మీరు చెప్పండి సార్, ఎమ్మెల్యే గారు ఉన్నారు, మనం ఎవరున్నా లేకపోతే
కొంచెం వెనక్కి చేతులు.
నేను పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఒక పక్క శివశంకర్రావు గారు, మరో పక్క రోటరీ క్లబ్ పోషా గారు, రోటరీ క్లబ్ ప్రతినిధులు ఉండడం చాలా సంతోషం. మరి వీరందరూ ఒక సామాజిక కార్యక్రమం చేపట్టడం, ఆ సామాజిక కార్యక్రమానిలో ఇవాళ నన్ను భాగస్వామ్యం చేయడం చాలా సంతోషం. ఇవాళ ఈ కార్యక్రమానికి మరి ప్రముఖ పాత్ర పోషించి తన స్వగ్రామంలో మంచి కార్యక్రమాలు చేపట్టాలి అనే ఉద్దేశంతో స్మార్ట్ ఆంధ్ర సిఇఓ శివశంకర్రావు గారు ముందుకు రావడం, వారికి రోటరీ తరఫు నుంచి గవర్నర్ గారు పోషా గారు, వారి బృందం వారికి సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శివశంకర్రావు గారు, పోషా గారు, మూర్తి గారు, సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు, అదేవిధంగా రమ్య గారు, సురేష్ గారు, బాబా గారు, అదేవిధంగా పవన్ గారు, వీరబాబు గారు, ఆరికరేవుల సర్పంచ్ గారు, ఓల్పల్లి సర్పంచ్ గారు, అదేవిధంగా మిగిలిన పెద్దలు, రోటరీ క్లబ్ ప్రతినిధులు, నెల్లూరు సీని గారు, అదేవిధంగా మామిడాడ శివ గారు, మీరంతా కూడా వేదిక మీదకి రండి. కుమారు, అందరూ వేదిక మీదకి రండి. అందరికీ పేరు. మరి ఇవాళ రెండు కార్యక్రమాలు ఈ గ్రామంలో శివశంకర్రావు గారు ఇనిషియేటివ్ తీసుకుని చేయడం జరిగింది. స్కూల్లో దాదాపు రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ల్యాబ్ ఎక్విప్మెంట్ అంతా ఇవ్వడం, ఒక ల్యాబ్ని మరి గవర్నర్ గారు రోటరీ క్లబ్ వారి తరఫున కూడా అక్కడ స్పాన్సర్ చేయడం, అదేవిధంగా ఇక్కడ అరవై మందికి కుట్టు మిషన్లు ఇవ్వడం, ఒక్కొక్కటి అరవై వేలతో ఒక్కొక్క మిషను
ముప్పై వేలు.
ముప్పై వేలు ముప్పై వేలు చొప్పున ఖర్చు పెట్టి, అంటే ఇందాక శివశంకర్రావు గారు చెప్పినట్టుగా ఏ కుట్టు మిషన్ ఇస్తున్నామంటే నామకే వాస్తేగా ఇవ్వకుండా అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానంతో ఉన్న కుట్టు మిషన్లు అందివ్వడం. మరి దీనికి ప్రధానంగా రోటరీ పూర్వపు గవర్నర్ గారు దత్తు గారు కృషి చేయడం, దాన్ని తర్వాత పోషా గారు కంటిన్యూ చేయడం, అదేవిధంగా దీనికి కోల్ ఇండియా నుంచి ఏదైతే సిఎస్ఆర్ ఫండ్స్ వచ్చినాయో ఆ సిఎస్ఆర్ ఫండ్స్తో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్న నేపథ్యంలో మరి శివశంకర్రావు గారు దీనికి ఇనిషియేటివ్ తీసుకుని ఇక్కడ వారి స్వగ్రామం కాబట్టి ఆ అభిమానంతో ఇక్కడ అరవై మందికి కుట్టు మిషన్లు ఇప్పించడం జరిగింది. చాలా సంతోషం. ఏదైనా ఒక ఉపాధి మనం కల్పించినప్పుడు ఆ ఉపాధితో మరి ఒక స్త్రీ ఉపాధి కల్పిస్తే స్త్రీకి దాన్ని కుటుంబానికి చక్కగా వినియోగించేనే శక్తియుక్తులు స్త్రీలకు ఉంటాయి. అందువల్ల స్త్రీలు ఈ కుట్టు మిషన్లు చాలామంది సాధారణమైన పాతకాలపు కుట్టు మిషన్ల పైన చాలా కష్టంతో బట్టలు కుట్టడం, ఆదాయం సంపాదించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇవాళ అధునాతనమైన ఈ పరిజ్ఞానాన్ని మీ ముందుకు తీసుకొచ్చారు. ముఖ్యంగా దీనికి దాదాపు పదిహేను రోజుల పాటు ఇక్కడే ట్రైనింగ్ ఇచ్చి మీ అందరినీ సమాయత్తం చేసి ఇవాళ ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. వీరందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈరోజు ఇప్పుడు కాండ్రేగుల గ్రామంలో
ఎంపీ గారితో కలిసి కార్యక్రమం ఉంది. ఆల్రెడీ ఎంపీ గారి దగ్గరికి వచ్చారనే ఫోన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి నేను బయలుదేరి వెళ్తాను. మిగిలిన పెద్దలందరూ ఉండి ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తారు. వీళ్ళందరికీ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం వహించి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.